ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిన్న కొడుకు మార్క్ శంకర్కు జరిగిన ప్రమాదంపై ఏపీ మాజీ మంత్రి, టాలీవుడ్ నటి రోజా గారు స్పందించారు. పవన్ కళ్యాణ్ తన ప్రత్యర్థి అయినప్పటికీ ఆయన కొడుకుకు జరిగిన ప్రమాదంపై సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు రోజా గారు. పవన్ కళ్యాణ్ చిన్న బాబు మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నట్లు వెల్లడించారు. పవన్ కళ్యాణ్ చిన్నబాబు మార్క్ శంకర్ ప్రమాద వార్త నా మనసును ఎంతో కలిచివేసిందని ఎమోషనల్ అయ్యారు. ఈ చిన్నారి త్వరలో కోలుకోవాలని, దీర్ఘాయుష్ ఆరోగ్యంతో కుటుంబంతో కలిసిమెలిసి ఆనందంగా గడపాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానంటూ పోస్ట్ పెట్టారు రోజా గారు. అటు పవన్ కళ్యాణ్ కుటుంబానికి ధైర్యం చెప్పే ప్రయత్నం చేశారు రోజా గారు. ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ కొడుకు అగ్ని ప్రమాదం సంఘటనపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పందించారు. ఈ ప్రమాదంపై దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు మార్కు శంకర్ త్వరగా కోలుకోవాలని ట్వీట్ చేశారు. ఇక ఈ ప్రమాదం విషయం తెలియగానే సింగపూర్కు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు బయలుదేరారు. మన్యం పర్యటన ముగించుకొని విశాఖ నుంచి నేరుగా స్పెషల్ ఫ్లైట్లో సింగపూర్కు పవన్ కళ్యాణ్ గారు.